హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే టేగల కూర అండి. వీటిని టేగలు అంటారు. ఇక్కడ స్పెషల్ అంటే ఇది. ఫస్ట్ టైం ట్రై చేశానండి. మా పెద్దమ్మ చెప్పింది ఎలా చేయాలనేది. దీనికోసం సన్నగా కట్ చేసిన ఆనియన్స్ 3 తీసుకోవాలి. వాటిని డీప్ ఫ్రై చేయాలండి బాగా. ఆనియన్స్ బాగా వేగాలి రెడ్డిష్ వచ్చే వరకు. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అందులో 2 పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి, సన్నగా కట్ చేసినవి. అవి కూడా బాగా వేగాలి. ఆనియన్స్ బాగా వేగితేనే కూర టేస్ట్ ఉంటుందంట. ఈ టేగల కూరలో పెసరపప్పు వేసి వండుతారంట, చాలా బాగుంటుంది అది. మా పెద్దమ్మ చెప్పిందండి, నేను కూడా తినలేదు. వండిన తర్వాత ఎలా ఉంటుందో తిని చూడాలి. ఉల్లిపాయలు బాగా పచ్చిమిరకాయలు బాగా వేగిన తర్వాత పెసరపప్పు వేయాలి. పెసరపప్పు వేగాలి.
చూడు పెద్దమ్మ. చాలా?
కుదుపు అవి కుదిపిన తర్వాత తేగలు వేసి
తేగలు వేయాలా?
కుదుపు అవి నీళ్ళు వదిలాలి.
నేనే వదిలినాను. పెద్దమ్మ వేస్తే నేను చేయాలి ఇప్పుడు? ఉప్పు కారం అన్నీ వేసలా?
పెసరపప్పు బాగా వేగిన తర్వాత టేగలు వేయాలి. టేగలు వేసిన తర్వాత దానికి సరిపడగా పసుపు, ఉప్పు, కారం వేసి బాగా మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఏం చేయాలి పెద్దమ్మ? కుదిపేసి మూతెట్టేలా? అక్క నువ్వేం చేస్తున్నావు అక్క? ఒకసారి ఒకసారి ఇలా పట్టుకో. మూతెట్టలా? పెట్టు.
పప్పు దగ్గర అయిపోయింది కదా.
చూడు, అలా చెప్పి తీసుకురా.
అయిపోయింది కదా. వేసారా నీళ్ళు?
నీళ్ళు వేసానా?
లోటలి నా చూసి మసాలా.
ఒక చాలా పెద్దమ్మ సిమ్లో ఎట్టద్దా?
మరి మంచి ఉడిపోద్ది. పిల్లలందరూ తినికొస్తాను. ఆ పక్క ఏంటిస్తావురా?
ఈ పక్క ఏం లేదు, ఖాళీగానే ఉంది. ఎంతసేపు ఉడకాలి? ఓ 10 నిమిషాలా?
10 నిమిషాలు వరకు నేను అన్నాను చెప్తాను.
మూత ఉంచాలా?
మూత ఎత్తే మంట.
పెద్ద మంట పెట్టాలి.
ఉడిపోద్ది.
మసాలా పొడి మా పెద్దమ్మ పట్టింది ఇది.
పెద్ద అమ్మకాయ బొగ్గులు పెట్టేస్తాను బొగ్గుతో.
చెప్పు.
అయిపోయింది తినమంటాను.
ఏం పెడుతున్నారు మళ్ళీ?
టేగల కూర ఫస్ట్ టైం చేసాం కదా, పెడుతున్నాను గ్రూప్లో. పలసగుండాలా పెద్దమ్మ? చిక్కగా అయిపోవాలా? ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత కొంచెం దగ్గరికి అయిపోయినాక దించేసేయాలి కూర.
నీకు
తీసుకుని
అంతేనండి, టేగల కూర రెడీ అయిపోయింది. దీన్ని దగ్గరగా అయిపోయిన తర్వాత దించేసేయాలి.